హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే శ్రావణ పౌర్ణమి రోజు మనం ఏ రకంగా పూజ చేసుకోవాలి ఇప్పుడు చూద్దామండి. అయితే పౌర్ణమి ముహూర్తం ఏంటో చూద్దాం. పౌర్ణమి తిథి ప్రారంభం ఆగస్టు 8వ తేదీ మధ్యాహ్నం 2:12 నుండి కూడా పౌర్ణమి తిథి ప్రారంభమవుతుంది. అయితే 8వ తేదీన ప్రారంభమవుతుంది. మనం కానీ సూర్యోదయంతో వచ్చిన పౌర్ణమి అయితే మనం జరుపుకోవాలి కదండి. ఆ రోజే మనం రాఖీ పౌర్ణమి జరుపుకుంటాం. అయితే తిథి ప్రారంభం ఎప్పుడు ఇప్పుడు చూద్దాము. తిథి ముగింపు 9వ తేదీ మధ్యాహ్నం 1:24 వరకు కూడా ఉంటుంది. ప్రారంభం అయితే 8వ తేదీన ప్రారంభమవుతుంది. అయితే రాత్రి సమయంలో పూజ అయితే మనం లక్ష్మీదేవికి అయితే జరుపుకోవచ్చు. పౌర్ణమి కదండి, పౌర్ణమి రోజు అమ్మవారిని పూజ చేసుకోవడం చాలా మంచిది. అయితే చంద్రోదయ సమయం అయితే రాత్రి 6:59కు చంద్రోదయం అవుతుంది. ఈ సమయంలో మనం అమ్మవారికి లక్ష్మీదేవికి మనం పాలతో అభిషేకం చేసి నైవేద్యం సమర్పించి పూజ చేసుకుంటే చాలా మంచిదండి, మంచి అయితే జరుగుతుంది. అయితే శనివారం నాడు మాత్రం చేసుకోవాలి. అయితే రాఖీ ముహూర్తం ఎప్పుడో ఇప్పుడు చూద్దాం. రాఖీ ముహూర్తం 9వ తేదీన 5 గంటల నుండి కూడా ప్రారంభమైపోతుందండి. 5:56 నుండి కూడా 10:46 వరకు కూడా మార్నింగ్ అయితే రాఖీ కట్టుకోవచ్చు. అలాగే 11 నుండి 12 1 గంట వరకు కూడా అయితే మంచి ముహూర్తం అయితే లేదండి. భద్రకాల సమయం అంటాం కదా, ఈ సమయంలో ఎలాంటి పనులు కూడా చేయకూడదు, పనే చేయకూడదు. అలాంటప్పుడు రాఖీలు అసలు కట్టకూడదండి. అయితే సాయంత్రం ప్రదోషకాలంలో మళ్ళీ కట్టుకోవచ్చు. ప్రదోషకాలం అంటే తెలుసు కదా, 6 గంటల నుండి 8 గంటల వరకు కూడా, 6 నుండి 57 నిమిషాల నుండి 9:56 వరకు కూడా మంచిదైతే ఉంది. ఈ ప్రదోషకాలంలో కూడా మనం రాఖీ కట్టుకోవచ్చు, రాఖీ కట్టొచ్చు అన్నదమ్ములకి. అయితే రాఖీ కట్టడానికైతే మనం మెయిన్ రీజన్ అయితే మనం పూర్వకాలం నుండి గ్రంథాల్లో కూడా రాసే ఉందండి. కృష్ణుడు పాలించిన సమయంలో ఉంది. అంతకు ముందు మునులు ఋషులు సమయంలో కూడా ఈ రాఖీ బంధన రక్షాబంధనం గురించి అయితే ప్రస్తావన అయితే ఉందండి. అయితే 11 గంటల నుండి మంచిదైతే కాదండి. భద్రకాల సమయంలో కట్టకూడదు, మళ్ళీ సాయంత్రం కట్టుకోవచ్చు. ఈ సమయంలో అయితే మనం మంచిదైతే కాదు. అయితే పురాణాల్లో చెప్పిన ప్రకారం అయితే పురాణాల్లో అయితే కృష్ణుడు మనకి చెప్పిన విధంగా అయితే శచీదేవి అయితే ఇంద్రుడికి ఈ రక్ష అయితే కట్టారటండి. అంటే శత్రువుల బారి నుండి తప్పించుకోవడానికి ఈ రక్ష అయితే కట్టారు. అది రక్షించింది కాబట్టి మనం రక్ష అంటాము. అన్నదమ్ములకు కడితే జ్వరాలున్నా, పీడలున్నా, ఇంకే భూత ప్రేత పిశాచాల బాధల నుండి అయితే అన్నదమ్ముల చేత కట్టిన ఈ రక్షాబంధనం వల్ల ఎన్నో ఆటంకాలు, అలాగే ఈ భూత ప్రేత పిశాచాల నుండి కూడా వాళ్ళకైతే మాత్రం ఎలాంటి హాని అయితే జరగదని అయితే మనం ఇది పూజలో పెట్టి ఈ రక్షాబంధన్ అయితే చేతికి కడతామండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.